నువ్వేంటి ఇక్కడ సింధూ పిల్ల అనమాట ఎందుకు లేట్ అయింది సంబంధం దొరకలేదా అవునులే మీ అక్కరి అంత అందంగా ఉండదు కదా నువ్వు అసలే మారలేదురా మ్యామ్ యూ ఆర్డర్ ప్లీజ్ ఐల్ హ్యావ్ వన్ ఫెల్ అట్ విత్ ఎక్స్ట్రా ఫ్రాత్ టూ సెషన్స్ ఆఫ్ బ్రౌన్ సుగర్ మ్యాడమ్కి వేడిగా నచ్చదు గెట్ ఇట్ లుక్ వామ్ Lequomousul? Lequoma Am I...... Rait Christina? L supporter. I stopped drinking cafe latte.. ho truly. Now, I'm having black coffee. I mm will -hmm. uh, have a yap business... Black coffee. O some disease? It's a good <laughs> <laughs> మా అమ్మ గుర్తొచ్చింది ఐఎమ్ సో సారీ ఆంటీకి మామకేం కాలే జస్ట్ కాకినాడలో ఉంది అంతే అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కదా అమ్మ మీద జోక్లేస్తావా నో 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 ఒక్కసారి తలని ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైనది లేదు తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే

అరే నీకు మమ్మ మమ్ముంది కదా నీకు ఫోన్ ఉంది కదా నన్ను ఎందుకు రా ఇప్పుడు ఇరికిస్తావు మామ స్టాటిస్టికలీ విలేజ్ మామ్స్ ఆర్ వెరీ డేంజరస్ మామా పర్సనల్లీ అందుకే ఐ నెవర్ కాల్ కాలేజీలో ఏ పర్న పటాయించు ఉంటాడు తడుపు చేస్తుంటాడు నీ ముఖం వానికంత అంత సీన్ లెత్తి వానికో పిల్ల దానికో కడుపు ఏంటి ప్రాబ్లం నాకు ఫిజిక్స్ సార్ అంటే ఇష్టం సార్ మరి మీ ఆయన ఒప్పుకుంటాడా సార్ మీరే కొంచెం మాట్లాడి చెప్పేది అంటే ఫిజిక్స్ సార్కి మ్యాథ్స్ మేడం కి కెమిస్ట్రీ బాగా కుదిరింది అవును వాడి పడ్డారని చెప్పి దీన్ని మొగుడు చెప్పి నన్ను బ్లో చెప్పు దిగిపోద్ది ఆల్రెడీ స్టూడెంట్స్ చచ్చిపోతాం ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు సాయంత్రం స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకుందాం ఎలాంటి ఈ పెద్దోళ్ళు మన ప్రేమని ఎప్పుడు ఒప్పుకోరు పదా డార్లింగ్ మనం లేచిపోదాం వీళ్ళు లేచిపోతే పిల్లలు క్లాస్ లెవెల్ చదువుతారా సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ సార్ నాకు ఐడియా వచ్చింది సార్ బాగుందమ్మా నేను ఇంకా ఏం చెప్పలేదు సార్ అదే బాగుంది పోనీ ఇప్పుడు చెప్పు స్పాన్సర్స్ నే చీఫ్ గెస్ట్ లాగా పిలుద్దాం అనుకుంటున్నాం సార్ పిలు ఎవరు సార్ ఇంతకి స్పాన్సర్స్ మన కాలేజ్ యాన్యువల్ డే కి మీరు చీఫ్ గెస్ట్ గా రావాలి అశోక్ స్పాన్సర్స్ తో మీటింగ్ టైం అవుతుంది సినిమా రిలీజ్ అయిందంటే సినిమా

యరిసిన వాళ్ళు పెద్ద ఫ్యామిలీ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి వాళ్ళు ముందు మన కాలేజ్ చదివారంట వాళ్ళ ఫోటోలు ఇక్కడ ఉండాలి అదిగా అశోక్ ఇండస్ట్రీస్ అశోక్ ఫార్మసూటికల్స్ అశోక్ ఎస్ట్రేట్స్ అశోక్ ఆ లైఫ్ లో ఏం జరిగిందో నాకు చెప్తాడు రాట్ రా అశోక్ అందరికి క్లారిటీ ఇచ్చా అరే వాడు మొహమ్ చూస్తారు అర్థమైతే వాడు ఉడకబెట్టిన గుడ్లకి వెళ్ళి ఎల్లో దిసి వైట్ తిన్న రోజు అర్థమైంది రా వాడు ఇచ్చాను నువ్వు ఉండులా మా నువ్వు నీ ఏం మాట్లాడమేంది అశోక్ ఏం చెప్పంటరా టీడీ నేను మా వల్లే ఆ తర్వాత ఎవరు లైఫ్ లోకి వచ్చిన నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా వెనకాల ఉన్న ఆస్తిని చూసి వచ్చినావు లేరా అందరు ఇంతేమో అనుకున్నా కానీ ఒక రోజు ఈ టీడీగాడు అలాంటి నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో నన్ను నాకే గుర్తు రా బీర్లు కొనిచ్చాడు టీషర్ట్ వి జాకెట్ తీసుకుంటే డబ్బులు అప్పు అనాథరాడు ఆడప్పుడు డబ్బులు అడుకునేపాటి పద ఎప్పుడైనా తాగేసి ఉంటారా డేటి ఆ నన్ను బలవంతం పెట్టేనా నాకు అన్నం తినిపిస్తాడరా మమ్మ తాగేక పెరుగన్నం తింటే బుగ్గాలు వస్తాయి సరెట్టు బుజ్జి కదా జీ నాకు పరిచయం అయిన రోజు ఒక మాట చెప్పిందిరా డేడీ ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ నిజంగా మీరు అందరు నాకు దొరికారు నేను ఎవరో చెప్పాల్సిన అవసరం రాలేదు ఫార్టీ ఏంట్రా నువ్వు కోటీస్ ఫ్రెండ్ కొడుకు అని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పైసలు బడివి పావలా కూడా ఏంది మామిడు ఏ జన్ని జన్ని ఇప్పుడు ఏమైంది జన్ని అసలు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఓ ఓవర్ యాక్షనా నీకు మా అమ్మ తెలుసు మా నాన్న తెలుసు మా తమ్ముడు తెలుసు వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు కానీ నీ గురించి నాకేం తెలియదు అందరూ నేను ఒకటేనా అలా కాదు ఇట్స్ నాట్ ఓకే నీకు వాడంటే చాలా ఇష్టం కదా అదేంటి అలా అడిగా మనోజ్ త్రీ ఇయర్స్ ఒక్క అమ్మాయిని కూడా చూడలేదు నువ్వెంత ఇష్టపడుంటే వాడు నిన్నంత మిస్ అవుతాడు యక్ సర్లే మన రిలేషన్ తెచ్చుకుందాం ఎంత నాదన కదా ఆ హలో శృతి ఎక్కడ ఉన్నావు అది కాదు ముందు చెప్పేది విను ఇక్కడ పెళ్ళికొడుకు వాళ్ళ తమ్ముడు వస్తున్నాడు రేపు సంబంధం నీకు ఇష్టమే కదా రేపు ఏం ట్విస్ట్ నాన్న అసలే టెన్షన్ పడుతున్నారు సరే త్వరగా వచ్చేసి ఆ అమ్మా వస్తున్నా ఎందుకు రా కుక్కలాగా రుస్తావు లైఫ్ లో ఏది శాశ్వతం కాదు మామా నథింగ్ ఇస్ పర్మనెంట్ ఆ మాట అనదుమమ్ తప్పు సిక్స్త్ క్లాస్లో సురేష్ గారు గోవా బోయ్ ఎమెనీ బార్డీ ఇన్స్లాట్ పర్మనెంట్ అటు వేయించుకున్నాడు ఇప్పుడు రానుకోని అమ్మా గోవా రేయ్ నీకు బుద్దుందా అడంత బాధల్లో ఉంటే గోవా పోదాం అంట వెంట్రా గోకర్ణ పోదాం పారాగ్లైడింగ్ కూడా ఉంటుంది వ్యాల్యూ లేదురా ఎందుకు ఉండాలిరా అమ్మాయి అమెరికా నుంచి ఇండియా దాకా వచ్చింది ఇండియా నుంచి మన కాలేజ్ దాకా వచ్చింది యూకరేజ్ వాళ్ళ ఇంటి దాకా వెళ్ళలేవా ఎందుమ్మా ముందు వాళ్ళ నాన్న కనిపించాయి ఏ అమ్మాయికి ధైర్యవంతులు అంటే చాలా ఇష్టం రా పుసి కిలాడి కమింగ్ మావా ఇప్పుడు వీటికి వాళ్ళ నాన్న చేతుల్లో ఉంటుందిరా ప్లీజ్ నాన్న అర్థం చేసుకో నువ్వు నన్ను కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు దట్ ఈస్ జస్ట్ ఎ ప్రపోజల్ త్రో ఇట్ అవే థాంక్ యూ నాన్న అర్థం చేసుకున్నందుకు అయినా నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా నువ్వు లవ్ చేసావంటే ఆ అబ్బాయి ఖచ్చితంగా ఒక జమ్మ అయి ఉంటాడు థాంక్ యూ నాన్న థాంక్ యూ సో మచ్ థాంక్ యూ నాన్న అవును ఆ అబ్బాయి పేరేంటమ్మా కంగారు పడుకు శ్రుతి ఈరోజు నేను మాట్లాడతాను మీ నాన్నతో మాట్లాడతాను ఐ కెన్ హ్యాండిల్ ఇట్ అంకల్ నాకు చాలా భయం అంకల్ మా కాలేజీలో క్యాండీ కోసం గొడవవుతుంది అందరూ బ్యాట్లో హాకీ స్టిక్లు పట్టుకుని పరిగెడతారు నేను మాత్రం పక్కన ఉన్న షాప్కి వెళ్ళిపోయింది అడిగాను గ్రేట్ కానీ ఈ రోజు బండికి రెండు టైర్లు ఉంటే ఒక టైర్ గాల్లోకి లేపుకుని మరి వచ్చాను అంకుల్ మీ ఇంటికి ఎందుకు బికాస్ ఐఎమ్ అడ్వెంచరస్ డేంజరస్ కత్రంకి కిలాడి అంకుల్ ఇది కూడా భయమేనేమో అంకుల్ శృతి నా లైఫ్ లో ఉండదన్న భయం మీరు భయపడకండి మీరు భయపడకండి అంటే సారీ నాన్న అమ్మతారా తమ్మలాంటి వారు మీ దగ్గర అమ్ముతారు ఎందుకు ఇప్పుడు దాకా ఇరవై

అంకుల్ కలిసి బీరు దాదాపు మీకు ప్లీజ్ ప్లీజ్ అంకుల్ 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 మీకు సారీ అంకల్ అండ్ అంకల్ అంల్ అన్నపడతానికి ఇలా రెండు దెబ్బలు పడితే కంట్రోల్ లో ఉంటాడు అన్న మీరిద్దరేం టెన్షన్ పడకండి నేను మేనేజ్ చేస్తాను ఏదో బానే ఉంది కాకపోతే ఒకటమ్మా మన బంధువుల దగ్గర వాడు నోరు తెరవకుండా చూడు అది చూసుకో పరువు బాధ్యత